డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రామ్ గార్ల జయంతోత్సవం సందర్భంగా అరుంధతి యువజన సంఘం సభ్యులు అనంతపు గోపి యార్లగడ్డ, సునీల్ పలివేల పండు, పైడిమల్లి వంశీ ఆధ్వర్యంలో కామిని భాస్కరరావు గారి సారథ్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు జిఎస్ఆర్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి మెగా రక్తదాన శిబిరం మరియు ఉచిత మెడికల్ క్యాంపు బొమ్మూరు అరుంధతి పేట నందు నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ గారు, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, టీడీపీ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవి రామ్ కిరణ్ గారు పాల్గొని బాబు జగజ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. తదుపరి రక్తదాతలు పాల్గొని సుమారు యాభై మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. అనంతరం మెడికల్ క్యాంపు నందు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ పరీక్షించిన పేషెంట్లకు జాతీయ ప్రధాన కార్యదర్శి జవహర్ గారు మరియు రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి చేతుల మీదుగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ దేశంలో పేదరికం కోసం పోరాడిన మహానుభావులు బాబు జగజ్జీవన్ రామ్ గారు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అటువంటి వారిని జయంతోత్సవాలను పురస్కరించుకుని ఈ వారంలో అనేక కార్యక్రమాలను దళిత వాడలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మార్ని వాసుదేవ, టీడీపీ మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ మండల అధ్యక్షులు మత్సైటి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు చొప్ప చిన్నారావు, గ్రామ అధ్యక్షులు భీమారశెట్టి రమేష్, పిల్ల తనూజ మరియు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ మద్దమణి, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ, కొత్తపల్లి ప్రసాద్ మాదిగ, ఎంఎల్ఎఫ్ జాతీయ నాయకులు Vemagiri Venkatrao S C Madiga, corporation director Yarlagadda Satish Madiga, M R P S తూర్పు గోదావరి జిల్లా అధికార ప్రతినిధి యార్లగడ్డ శేఖర్, టీడీపీ నాయకులు పెనుముచ్చి సురేష్, టీడీపీ ఎస్సీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్ తదితరులు పాల్గొనడం జరిగింది.
అరాచక విధానాలతో రాష్ట్రాన్ని నాశనం చేయడానికి, కులాలను మతాలను రెచ్చగొట్టడానికి, ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టడానికి ఏ విధంగా కృషి చేశాడో మనం చూసాం. దాని ఫలితంగా రాష్ట్రం ఎంత నష్టపోయిందో, ఆర్థికంగా రాష్ట్రం ఎలా దివాళా తీసిందో, అభివృద్ధి లేకుండా పోయిందో మనం చూసాం. ఇవాళ ఎన్డీఏ కూటమి తరఫున రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి చోట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆటలు సాగని మీ ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడుపుదామంటే పోలీసు వ్యవస్థను బస్సు పెట్టించామని చూస్తే నీ ఆటలు సాగు. నువ్వే కాదు, నీ తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడే ప్రతి ఒక్కడికి కూడా భర్తం పడతాం. మళ్ళా మాటిస్తున్నాం, ఇదే పెట్టే పెడితే ఇంట్లోంచి గడప దాటని పరిస్థితి కల్పించుకోవద్దని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఎవరైనా మాకు అనవసరం. మీరు చేసే తప్పుడు మాటల వల్ల రెచ్చగొడుతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఒక అవినీతిపరుడు. అసలు ఈ బెయిల్ పక్షి బెయిల్ రద్దు కావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ బెయిల్ పక్షి రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నాడు, బెయిల్ రద్దు చేసి జైల్లో పెట్టండి. దాని ద్వారా విచారణ సత్వరం పూర్తి చేసి ఇతను శిక్ష పడేలాగా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.